మీ ఫ్రెండ్షిప్ చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో తెలుసా ఎందుకు ఇంత చిన్న విషయాన్ని దెబ్బలు మొత్తం బిల్ ఎంత తొంభై తొమ్మిది ఆ మొత్తం తొంభై తొమ్మిది ఇదంతా ఇది తొమ్మిది కలిపితే ఇదిగో బిల్లు డబ్బులు తీసుకోండి డబ్బులు బిల్లు

వాడిని గుర్తుపట్టగలిగిన మన వాళ్ళు ఇప్పుడే స్ప్రహ్లోకి వచ్చారు సార్ ఆపరి మీదే ఉంటాను డ్రై సంపత్ ఎవరు అడిగినా గారికి జరిగింది యాక్సిడెంట్ అని చెప్పండి కొట్టిన వాడిని గుర్తుపడతావా పడతావా రన్నా డైయ్ నేను ఇక్కడ పాప యాక్సిడెంట్ జరిగింది ఎక్కడ తీసుకెళ్దామని చెప్పరా చెప్పాలా ఈ సరిగ్ హాస్పిటల్కి తీసుకెళ్ళారు డాక్టర్ గారితో మాట్లాడాను వారం తర్వాత తీసుకెళ్ళచ్చన్నారా నేను మళ్ళీ కలుస్తాను సరే బాబు బాయ్ హలో హలో మధు ఎక్కడున్నావు అపోలో హాస్పిటల్లో ఏమైనా అన్నట్టు నీకు చెప్పడం మర్చిపోయాను నిన్న మా డాడీకి చిన్న యాక్సిడెంట్ అయింది నేను వస్తాను అమ్మ వద్దు మా డాడీ చూసి చంపేస్తారు నువ్వు ఇక్కడికి రాకపోవడమే మంచిది అను మరు మీ నాన్నగారికి యాక్సిడెంట్ అయితే నేను చూడడానికి రాకపోతే ఎలా నేను వస్తున్నాను హలో నేను వచ్చేసరికి ఆడు బయటికి వెళ్ళాడంటనా వదలొద్దు సార్ వాడి శవం వద్దన్నారు సజీవంగా కావాలన్నారు వాడు ఎక్కడున్నా పట్టుకోండి అర్జెంట్ గా వెళ్తున్నాను హాస్పిటల్ కి వచ్చే ప్రతివాడికి అర్జెంట్ గానే ఉంటుంది కాస్త వెనక ముందు చూసుకెళ్ళు ఎప్పుడూ ముందు చూపే గానీ వెనక చూపు లేదు ఎందుకు వచ్చా మీ నాన్నగారిని చూడ్డానికి వద్దు చెప్పాను కదా చెప్తే అర్థం చేసుకోవేంటి నువ్వు సరే కనీసం ఆంటీ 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 ఇతను సూర్యం అంటే మధులత యాక్సిడెంట్ పోలీస్ స్టేషన్ జైలు నేనాంటీ ఒకసారి అంకల్ పలకరించి వస్తాను వద్దు బాబు ఇప్పుడే మత్తు ఇంజక్షన్ ఇచ్చారు అసలు యాక్సిడెంట్ ఎలా ఆంటీ తెలీదు ఇప్పుడే వస్తాను మధు సూర్యం ఇష్టపడుతున్నావా మీ నాన్న సంగతి నీకు తెలియదు పిన్ని నిజమే ఎన్నో సంవత్సరాలుగా అతను ఒక అమ్మాయిని చదివిస్తున్నాడని నీకు తెలుసు కదా అతని మనసు తెలుసుకోకుండా తొందరపడుకో ఏంటి బాబాయ్ నువ్వు కూడా స్వాతి అంటే నాకు ఇష్టం తన్ని పెళ్లి చేసుకుంటే అని మీకు ఎవరు చెప్పారు ఒకటి చెప్పాలా ఎరా హాయిగా ఆడుతూ పాడుతూ తిరగాల్సిన చిన్న వయసులో స్వాతి కోసం జైలుకి ఎందుకు వెళ్ళినట్టు నువ్వు చెయ్యి నెరాలు నెత్తి నేసుకుని డబ్బులు ఎందుకు సంపాదిస్తున్నట్టు చెప్పు ఆగు బాబాయ్ మా అమ్మను కాపాడుపోయి వాళ్ళ నాన్ చనిపోయాడు అదే గాని ఆయన బతుకుని ఉంటే స్వాతిని ఖచ్చితంగా డాక్టర్ చదివించేవాడు తను లేడు కాబట్టి ఆ పని నేను చేస్తున్నాను సూపర్ గా ఉన్నారా సూర్యం అద్దం ఎవరు కనిపెట్టాడో గానీ స్వాతి నీకు ఒక విషయం చెప్పాలి అరగంట నుంచి చూస్తున్నాను ముప్పై సార్లు తలదావు ఇన్ని రిహాస సంవత్సరమా డైరెక్ట్ వెళ్ళి స్వాతి అయ్యలేదు అని చెప్పేచ్చు కదా జగబా స్వాతి నీ ప్రేమించట్లేదురా ఈ మొక్క కొట్టక ముందు చెప్పొచ్చు కదా పోరా వీడికి కూడా ఇప్పించేద్దాం హా ఏంటార్ ఈ ఆల మన సూర్యం స్వాతికి అయలేబోయి చెప్పబోతున్నాడురా వెళ్ళి కంగారు చేసుకొని చెప్పాను ఓ వంద ఇచ్చాడు వంద ఇచ్చాడు నేను రెండోదో తీసుకుంటా వెళ్ళి తొందరగా మళ్ళీ మూడు మారిపోతాయి ఎల్ ఎల్లు కొత్త బుగ్గలు వత్తాయి స్వాతి నీకు ఒక విషయం చెప్పాలి మగతోనే ప్రేమిస్తామని అప్పలో పడుతున్నావు మేమో ఆ అమ్మాయి నేను ప్రేమించడం లేదు నేను స్వాతిని ప్రేమిస్తామని చెప్పబట్టారో కదు హ్ హ హండ్రెడ్ రూపీస్ థ్యాంక్స్

అవుటేడు అంత సౌండ్ వచ్చిందేరా క్రెడిట్ కార్డు కూడా ఇచ్చాడా హా మీకు యుగా మిగిలిన తడికి ఇచ్చాడు మనకంటే వీళ్ళకి ఎక్కిచ్చిచ్చాడు ఆ బిసిగిచ్చికండ్రా నేను ప్రేమించేది మధులతనే నేను మధులతను ప్రేమించే విషయం స్వాతికి ఎలా చెప్పాలా అని టెన్షన్ పడుతున్నాను ఇక్కడ ప్రాక్టీస్ చేస్తే కానీ అక్కడికెళ్ళి స్వాతితో చెప్పలేనురా స్వాతి అంటే నాకు చాలా ఇష్టంరా నా మనసులో ఉన్న మాట ముందుగా తనకే చెప్పబోతున్నారా నా జీవితంలో గొప్ప మార్పు వచ్చింది దానికి కారణము మధులత అందుకే మధులతని ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా సూపర్ చెప్పే మా అమ్మ తర్వాత నేను అంతగా అభిమానించే గొప్ప స్నేహితురాలు రస్వాతి సూర్యం నీ ప్రేమను కాదన్నాడా ప్రేమించిన అమ్మాయిలందరికీ పేరెంట్స్ ప్రాబ్లం అవుతారే కానీ పేరెంట్స్ లేని నాకు ప్రేమే ప్రాబ్లం అయింది అంటే నేను అతన్ని ప్రేమించాను కానీ ఆంబిషన్ అంబిషన్ని ప్రేమించాడు నా కోసం తన లైఫ్ ని సాక్రిఫైస్ చేసి నా జీవితానికి అర్థం చూపించాడు నాకు మంచి గార్డియన్ అవ్వగలిగాడే కానీ నన్ను వేరే ఉద్దేశంతో చూడలేదని నేను ఇప్పుడు తెలుసుకున్నాను పోనీ నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావని తెలుసా తెలియకపోవడమే మంచిది సూర్యానికి మంచి ఫ్రెండ్గా మిగిలిపోతాను సూర్యాన్ని దేవుడు నాకోసమే పుట్టించాడు అనుకున్నాను కానీ తనే దేవుడు అనే విషయం తెలుసుకోలేకపోయాను అలా అనుకుంటూ బతికేస్తావా ప్రేమకి పుల్ స్టాప్ పెళ్లి కి పుల్ స్టాప్ చావు అందుకే నేను జీవితాంతం అతనికి మంచి ఫ్రెండ్గానే ఉండిపోతాను అమ్మ నాన్న నాకు జన్మను మాత్రమే ఇచ్చారు కానీ సూర్యం నాకు జీవితాన్నే ఇచ్చాడు నేను అతని విషయంలో కృతజ్ఞత చూపించాలి అంటే నా ప్రేమను నా మనసులోనే దాచేసుకోవాలి అబ్బా మ్యాటర్ అంటే చెప్పకుండా లాక్ వస్తా బాబాయ్ స్వయంగా మా అబ్బాయే చెప్తాను అంటాడు రా థ్యాంక్స్ మమ్మీ సూర్యం నన్ను ఈ జిల్లాకే కలెక్టర్ గా అపాయింట్ చేశారు ఎంత మంచి వార్త చెప్పా శేఖర్ థ్యాంక్స్ ఇంకో మంచి వార్త కూడా ఉంది విను సూర్యం నీకు చాలా రోజులుగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను దేని గురించి స్వాతి గురించి చిన్నప్పటి నుంచి తెలిసిన అమ్మాయి నీకు ఇష్టమైతే స్వాతిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను పరీక్షలే జరిగిందంతా మర్చిపో నువ్వు కోరుకున్నట్టు అతని భార్య కాలేకపోయినా అతను కోరుకున్నట్టు నువ్వు డాక్టర్ కావాలిగా ముందు చదువు పైన కాన్సన్ట్రేట్ చేయి స్వాతి ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది ఈ సంతోషం నీతో పంచుకున్నావని వచ్చాను పెళ్లి నేను అందరూ అనుకుంటున్నారు నేనంత స్పార్థపడునా కాదు మా అమ్మ కోసం మీ నాన్న చనిపోయినప్పుడు ఆయన బాధ్యతను నేను తీసుకోవాలిగా అందుకే నేను డాక్టర్ చదివిస్తున్నాను అంత మాత్రాన నేను పెళ్లి చేసుకోవాలనుకుంటానా లేదు అందుకే నీకు ఒక మంచి సంబంధం చూశాను ఎవరో చెప్పుకో బాబాయ్ కొడుకు శేఖర్ నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు ఊరే సూర్యం వీళ్ళ కోసం వాళ్ళ కోసం జైలు కిందకు వెళ్తున్నారా అని అడిగేదానివి నేను ఎవరి కోసం వెళ్ళాను బంగారం నీ కోసం శేఖర్ కోసం ఇప్పుడు ఏమైంది మీ ఇద్దరు ఒకటవుతున్నారు డాక్టర్ కలెక్టర్ కలెక్టర్ డాక్టర్ సూపర్ గా ఉంది కదా జోడి ఏమంటా స్వాతి హమ్మయ్యా నీకు ఇష్టమే కదా నా బాధ్యత తీరిపోయింది అమ్మకి అంకుల్కి విషయం చెప్తా బాయ్ స్వాతి సాయంత్రం ఐదింటికి దుర్గ్గుడికి రా నా విషయం చెప్పాలి ఏంటది సూర్యం అన్న మాసబ్బాయి మధుల తన క్లాస్ అమ్మాయితో నువ్వు సాయంత్రం గుడి రా చెప్తాను వస్తావుగా అలాగే వస్తాను బాయ్ ఇప్పుడు అర్థమయ్యాడా సూర్యం గొప్ప మనసున్నవాడే సూర్యం ఎప్పుడు ఇలా సంతోషంగా ఉండాలంటే ఎన్నత మాట వినాలి